praja pilupu న్యూస్కి స్వాగతం. కాంగ్రెస్ పార్టీ అంటేనే రైతుల క్షేమం కోరే ప్రభుత్వమని, రైతులదేందే రాజ్యం లేదని, దళారులకు వడ్లని అమ్మి రైతులు మోసపోవద్దని, పండించిన పంటకు ఐకేపీ సెంటర్లకు అమ్మి లాభాలు పొందాలని ఉమ్మడి మెదక్ డీసీసీబీ చైర్మన్ చిట్టి దేవేందర్ రెడ్డి సూచించారు. గజ్వేల్ నియోజకవర్గం కూకునూరుపల్లి మండలంలోని రవీంద్రనగర్, విశ్వనాథ్ పల్లి, మేదినిపూర్ గ్రామాలలో వడ్ల కొనుగోలు కేంద్రం ఐకేపీ సెంటర్లను ప్రారంభించిన ఉమ్మడి మెదక్ డీసీసీబీ చైర్మన్ చిట్టి దేవేందర్ రెడ్డి మాట్లాడుతూ, దళాలను నమ్మి రైతులు మోసపోవద్దని, ప్రభుత్వానికి సన్న వడ్లకు అమ్మి అదనంగా ఐదు వందల బోనస్లు పొందాలని సూచించారు. దళారులతో గాని రైస్ మిల్లర్లతో గాని రైతులను ఏవైనా ఇబ్బందులు గురిచేస్తే స్థానిక అధికారుల దృష్టికి తీసుకురావాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో M R O Sujatha, M P D O Venkateswarlu, A P M Magdum Ali, Virupaka Pravanavi, Srinivas Reddy, C C Kavitha, Lingam, V A O Swapna, V O O B Swapna, A O Govindaraju, A E O Ramyasri, తాజా మాజీ సర్పంచ్ దశరథ రమేష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మరి రేవంత్ రెడ్డి గారు ముందు చూపుతూనే ఈ ప్యాడీ సెంటర్ కొనుగోలు చేయాలని కలెక్టర్లకు ఆదేశం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే అందరికీ చెప్ప చెప్పడం ఏంటంటే చాలామంది అంటే ఓపిక అనేది ఉన్నారు రైతు అంటాడు. ఇప్పుడు ఆరు నెలలు పంట పండించిన ఓపిక ఒక రెండు రోజులు ఆపుతలే ఆపలేకపోతున్నారు. కాటల కాడ ఎవరో దళాలు రాగానే పంతొమ్మిది వందలు ఎట్టంగా పోతున్నారు. అంటే పైసలు ముఖ్యం కాదు, రేట్ వచ్చింది చూడాలి ఫస్ట్. ఈరోజు గవర్నమెంట్ సన్న రకంగా ఉన్న ఐదు వందలు బోనస్ ఇచ్చింది. ఇక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది పడకుండా చేస్తారు రైతులకు. ఎందుకంటే రైతు అనేది రాజ్యమే, రైతులు అనేది రాజ్యమే కాబట్టి రేవంత్ రెడ్డి ఒక రైతు కుటుంబానికి వచ్చిన రైతు వాది కాబట్టి ఈరోజు ముందు చూపు ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ కూడా ధరల ధరల మాటలు నమ్మి మోసపోకండి. ఎందుకంటే ఈరోజు మంచి రేట్ ఇస్తుంది. ఇంకోటి మా ఏవో చెప్తున్నా అగ్రికల్చర్ వాళ్ళకి ఏంటంటే ఇక్కడ ఏమన్నా ఇబ్బంది ఉంటే మా జిల్లా చైర్మన్ చెప్పండి, లేకపోతే మీ సమస్య ఉంటే మాకు చెప్పండి. మీ ద్వారా మేము కూడా రేపు పొద్దున్న ఎవరు కూడా అక్రమంగా కొన్న దళాలను ఏంది మొత్తం కాటా కట్ చేయించి లైసెన్స్ రద్దు చేపిస్తాం. ఎందుకంటే చాలా జరుగుతుంది మా దగ్గర ఈ సెంటర్లో. ఈ మా దగ్గర ప్యా ప్యాడీ పండుతుంది, ఆల్మోస్ట్ పండుతుంది. కానీ చాలామంది ఏంటంటే ఓపిక, రైతులకు ఓపిక ఉండాలి. ఇప్పుడు ఆరు నెలలు కష్టం చేసినాం, అప్పు ఉంటే నాలుగు రోజులు ఆపాలి, ఇబ్బంది పడద్దు. ఎందుకంటే పైసల కోసము, నెట్ క్యాష్ కోసము మీ యొక్క రేటు ఓడగొట్టుకుంటారు, అది చూస్తలేరు. నాకు ఫస్ట్ పైసలు వచ్చినా ముఖ్యం అంటారు. కానీ అది అది కాకుండా మేము మరీ మరీ చెప్తున్నాం ఏ వాళ్ళకి, ఎందుకంటే ఏమైనా ఇబ్బంది ఉంటే మా చైర్మన్ చెప్పండి, మేము ఇమీడియట్లీ యాక్షన్ తీసుకుని రద్దు చేస్తాం. కాబట్టి ఏంటంటే ధరల వ్యవస్థను మాఫ్ చేయాలి. మనం రైతులను కష్టం చేస్తున్నాం ఆరు నెలలు కాబట్టి రైతు ఈరోజు గవర్నమెంట్ ముఖ్యంగా ఏంటంటే ముఖ్య ఉద్దేశంతో చేస్తున్నారు కొనుగోలు కేంద్రం. ఇంతకుముందు గత ప్రభుత్వాలు ఉన్న ఉండొచ్చు, కానీ ఇంత అడ్వాన్స్గా చేసిన ఒక ప్రభుత్వం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో చేస్తుంది. కాబట్టి అందరూ ధరలు మోసపోకుండా రైతులు ఎందుకంటే సకాలంలో ఒడ్లు ఎండబెట్టి కాటా వేసి ఇరవై నాలుగు.
మరి ఏకైక ఉద్దేశం ఏంటంటే రైతులు పండించిన పంటని ప్రతి గింజను కూడా కొంటాం.
మనం ఒక వాగ్దానం ఇచ్చాము, సన్న ఓట్లకి ఎవరు పండించిన పంటకైనా కానీ ఐదు వందల రూపాయల బోనస్. అవి కాకుండా దొడ్డూర్లు పండించిన వాటికి కూడా ఇరవై మూడు వందల ఇరవై రూపాయలు మంచి రకానికి, ఏదైనా చిన్నగా నాసిరకం ఉంటే కూడా ఇరవై మూడు వందల రూపాయలు క్వింటాల్కి ఇచ్చి దళారులను దగ్గరికి రానియకుండా మీ విలేజ్ పెద్దలందరూ కూడా చూసుకోవాల్సింది ఏంటంటే, దళారులందరూ కూడా తయారైనరు. ఇప్పుడే మేము వచ్చి పంతొమ్మిది వందల కొంటాం, పద్దెనిమిది వందల కొంటాం, మీరు చేతి మీదనే కొంటాం, మేము ఇట్లా అని చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఇరవై మూడు వందల రూపాయలు ఇరవై మూడు వందల ఇరవై రూపాయలు ఉంది కాబట్టి, అది కాకుండా సన్న ఊర్లకి ఐదు వందల రూపాయలు బోనస్ ఉంది కాబట్టి మీరందరూ కూడా మా పిఎస్సిఎస్లకు కానివ్వండి, మహిళా సంఘాల ద్వారా కొనుగోలు చేస్తూ ఉన్నారు కాబట్టి కంపల్సరీ ఐకేపీ మహిళలకు కానీ మీరు కొనుగోలు ఇవ్వాలి. ఆ డబ్బులు కూడా మీకు ఇరవై నాలుగు గంటలలోనే మీకు డబ్బులు కూడా వస్తూ ఉన్నాయి కాబట్టి దీన్ని మంచిగా ఒకటే, ఎందుకంటే రైస్ మిల్లర్ దగ్గర పోతే ప్రాబ్లం కాకుండా కూడా వాళ్లకు ఒక రైతు ఒక లారీలో పది మంది రై రైతుల ఒడ్లు పోతే అలా ఒక రైతు పట్టకపోతే ఎనిమిది మంది కూడా కట్ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి మీరందరూ కూడా మిషన్లో పోసి మంచిగా ఆరబెట్టి, మంచి ఎండాకాలమే కాబట్టి ఎండుదే కాబట్టి సెవెంటీన్ పర్సెంట్ మైచర్ వచ్చిన వడ్లనే జోకి మంచి ధాన్యాన్ని ఇచ్చి మంచిగా తీసుకోగలరని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇదే కాకుండా ప్రతిపక్షాలు ఉన్నాయి. ఇవాళ ఎవరనుకున్నా కానీ అందరం కూడా ఇలాగనే చేసినాం. అందరం కూడా కొనుగోలు ఇంకా వరి కొనుగోలు కోతలు రావడానికి ఇవాళ ఎవరో ఒకరో ఇద్దరు రైతులకు కోతలకు వచ్చాయి కానీ ఇంకా పదిహేను ఇరవై రోజులు అవుతుంది కోతలకు వచ్చే వరకు. అయినా కానీ ముఖ్యమంత్రి గారు ముందు చూపుతూ ముందుగాల కొనుక్కున్న రైతు కూడా నష్టపోకూడదని చెప్పేసి అందరికీ కూడా కొనుగోలు కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చి అన్ని సెంటర్స్ కూడా ఇవాళనే మా కొండపాక మండలం, కుకునూరుపల్లి మండలంలో ఒక కుకునూరుపల్లి రెండు రెండు కొండపాక మండలంలో రెండు సెంటర్లు కూడా ఓపెన్ చేస్తూ ఉన్నాం. ఒక నాలుగైదు రోజులలోనే ఈ కొండపాక కుకునూరుపల్లి కలిసి ఒక ముప్పై సెంటర్స్ ఉన్నాయి కాబట్టి ఆ ముప్పై సెంటర్లను కూడా అన్నింటినీ ఓపెన్ చేసి ప్రతి రైతు పండించిన గింజను ప్రతి గింజను కూడా కొంటామని మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాం. రైతులు ఎవరు కూడా దళారులకు ఇవ్వవద్దు, మోసపోవద్దని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.